మమ్మీ ఇక్కడ ఏం రాసుంది?
అడిగితే తంతా.
ఏం రాసుంది?
అడిగితే తంతా.
చెప్పు మమ్మీ.
పిచ్చిదానా, అక్కడ అడిగితే తంతా అని రా.
అమ్మా ఆకలేస్తుందమ్మా, కొంచెం అన్నం ఉంటేయండి అమ్మా.
బాబు వంట అవుతుందమ్మా, ఒక అరగంట పోయాకరా.
మంచి వాసన వస్తుంది, ఏటి వండుతున్నారమ్మా?
చికెన్ బిర్యానీ వండుతున్నాను.
గంట లేట్ అయినా పర్లేదమ్మా, ఇక్కడే ఉంటాను.
పెళ్ళాము తల్లిగారింటికి పోయి తిరిగి వచ్చినప్పుడు
బాబా మా అమ్మ నాకు చీర పెట్టింది.
ఎంత పడ్డదంట?
ఐదు వేలు పడ్డదంట.
ఏంది గీ చీరకు ఐదు వేలు పెట్టి కొన్నది? మీ అమ్మకి ఇంతనన్నా తెలివి ఉన్నదా?
గది లేకనే మన పెండ్లప్పుడు పది లక్షలు కట్నం పెట్టి నిన్ను కొన్నది.
ఏమే బుజ్జి, అమ్మ వస్తున్నది. వచ్చేది మాయమ్మ.
మామయ్య గారు, డాక్టర్ గారు ఏమన్నారు?
ఒంట్లో అస్సలు బలం లేదని చెప్పారమ్మా. మందులు రాశారు. కనీసం రోజుకి ఐదు గుడ్లైనా ఉడకబెట్టుకుని తినమన్నారమ్మా. అమ్మా, ఇంట్లో ఏమైనా గుడ్లు ఉంటే ఉడకబెట్టి తీసుకురా అమ్మా.
సరే మామయ్య గారు, ఇప్పుడే తీసుకొస్తాను. మామయ్య గారు ఇదిగోండి గుడ్లు, బాగా ఉడకబెట్టి తెచ్చాను, తినండి.
ఇవేం గుడ్లమ్మా?
బల్లి గుడ్లు మామయ్య గారు, మన అటక మీద ఉన్నాయి, తినండి.
ఏమండి, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది?
అబ్బా ఛీ, ఈ కంపెనీ వాడు తయారు చేసి నాకంట కట్టాడు. ఇది సచ్చినా రిటర్న్ తీసుకోడు.
ఏండి ఈ లిప్స్టిక్ ఎక్కడిది?
ఉన్నది నీ చేతిలో, నాకేం తెలుసు?
నేను మీ కార్ క్లీన్ చేస్తున్నప్పుడు మీ కార్లో దొరికింది.
నా కార్ నేను క్లీన్ చేసుకుంటాను కదా, నువ్వెందుకు క్లీన్ చేయాలి?
ఆ సంగతి తర్వాత, ముందు లిప్స్టిక్ ఎక్కడిది? అడుగుతుంటే ఆలోచిస్తారేంటి?
నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది, చెప్పడానికి ఆలోచించాలి. ఆ మొన్న మన ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళామా, అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారయ్యావు. అప్పుడు మా ఫ్రెండ్స్ నిన్ను చూసి, మీ ఆవిడ అంత అందంగా ఉంది కానీ పెదాలేంటి అంత నల్లగా ఉన్నాయి, మీ ఆవిడకు ఒక మంచి లిప్స్టిక్ కొనొచ్చు కదా అంటే కొన్నాను.
మరి ఇది వాడినట్టుంది.
కర్మరా బాబు, నీకు కొనే ముందు నేను రాసుకున్నాను.
చాలా కాస్ట్లీలా ఉంది కదండి.
నువ్వు నా పెళ్ళానివి, చేతి కొంటానేటి, కాస్ట్లీదే కొంటాను కదా.
Thank you అండి.
అక్క
అక్క బయటికి వెళ్ళింది, ఏం కావాలో చెప్పండి.
చుట్టాలు వచ్చారు, పంచదార అయిపోయింది, గ్లాసుడు పంచదార ఇస్తారా?
సరే తెస్తాను, లోపలికి రండి.
సెల్ఫీ ఎందుకు తీశారండి?
మీకు పంచదార ఇచ్చాను కదా, మళ్ళా మీరు మర్చిపోకుండా ఉండడానికి. మీకు పంచదార ఇచ్చాను కదా, మళ్ళా మీరు మర్చిపోకుండా ఉండడానికి.
తీస్తే తీశారు గాని స్టేటస్ లా మాత్రం పెట్టకండి, స్టేటస్ లా మాత్రం పెట్టకండి.
ఇదేంటి ఇంత బాగా ముగ్గేసింది? ఇది నా ముగ్గు కనబడాలంటే దాని ముగ్గు ఉండకూడదు.
చూసావా? చూసినా మూసుకొని.
నేను చెయ్య డైట్, నాకు ఫుడ్ ఇష్టం, నాకు తినడం ఇష్టం, నేను వర్కౌట్లు చేసుకుంటా, డైట్ చెయ్య. నేను చెయ్య, ఆ పిల్ల చెయ్య,
ఇద్దరు చేయరా?
ఇద్దరు చెయ్య.